TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుంది త్వరలో. చక్కగా అందరూ కూడా చాలా సంతోషంగా దగ్గరికి welcome to happy new year లాగా welcome to new life అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు ఈ మకర రాశి వారు. కాబట్టి ఈ మకర రాశి వారు మంచి వాళ్ళను పోగొట్టుకున్నారు, భార్యలను వదులుకున్నారు. తర్వాత కొత్తగా వచ్చేటటువంటి ఈ ఏలినాటి శని ప్రభావం వలన ఆత్మీయులను కూడా పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఫుల్ స్టాప్ పెట్టుకొని కలుసుకోండి. తర్వాత ఆనరబుల్ జడ్జెస్, పోలీస్ ఆఫీసర్స్ చెప్పిన మాటలు మీరు వినాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా ఈ యొక్క మకర రాశి వారు ఇల్లు కొన్నారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి ఇకపోతే వనభోజనాలకి, వాటికి, తర్వాత ఫంక్షన్స్కి వీటిలన్నిటికీ వెళ్తారు. గోవాలు, క్యాసినోస్ ఆడ్డాలకి, మరి మందు పార్టీలకి వీళ్ళంతా కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసి ఎంతో లైఫ్ని ఎంతో హ్యాపీగా మీరు గడపడానికి అవకాశాలు ఉంటాయి. ఇద్దరు ముగ్గురు కలిసి జాయింట్ ప్రాపర్టీలు కొనేటటువంటి దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి పెద్ద మనుషుల మీటింగుల్లోకి మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఈ మకర రాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించుకుంటూ మీరు ముందుకుని దూసుకొని వెళ్ళే ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన కొత్తగా మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే చక్కగా మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. చాలామంది మీకు ఈ మకర రాశి వారు ఈఎంఐలు కట్టలేకపోతున్నారు మామగారులకు అప్పివ్వడం వల్ల. అటువంటివన్నీ కూడా ఇంకా మీకు ఈ వారం కూడా రావు. మీకు మీ మామగారుల నుంచి మీరు సంపాదించినటువంటి డబ్బుతోనే మీరు మాత్రమే ఇవ్వాలన్నమాట. అద్దెకిచ్చినటువంటి ఇళ్లని మరి మీరంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోకపోతే ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన అద్దెలకు ఉన్నటువంటి ఇళ్ళు కూడా దొరకపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళ కృతజ్ఞతా భావంతో వెళ్తూ మీ యజమానుల పట్ల మీరు లాయల్టీతో మీరు పని చేసుకోవాలా. అలా కనుక లేకపోతే చాలా డేంజర్లో పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు, బట్టల షాపులు పెట్టండి. అలాగే చక్కగా సినిమా వ్యాపారాలు చేయండి. పాటలు, మ్యూజికల్ డైరెక్షన్స్ అవన్నీ కూడా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది.